ప్రేమ అయితే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూసుకొని బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అలా తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది ప్రేమ. అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న ప్రేమను చూసి ధీరజ్ అలా ఉండిపోతాడు. ఎందుకు తిన్న ఇప్పుడు ఎంత ఫీల్ అవుతుంది అని చెప్పేసి ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే అలా ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీని తలుచుకొని. అలా తలుచుకొని ఏడుస్తూ ఉండగా ధీరజ్ తన చేతిలో ఫొటోస్ తీసుకొని చూస్తూ ఉంటాడు. ఏమైంది అని చెప్పేసి అనేసరికి ప్రేమ అయితే నా లైఫ్లో మా అమ్మ వాళ్ళకి దూరంగా, నా ఫ్యామిలీకి దూరంగా ఇలా బాధపడుతూ ఉండడం నాకు అస్సలు కష్టంగా ఉంది, ఉండలేకపోతున్నాను అని అనేసరికి ధీరజ్ అయితే ప్రేమ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే అలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు, వారికి దూరం అవుతానని నేను అసలు కలల్లో కూడా కనలేదు అని చెప్పేసి అనేసరికి అయితే ఒక పని చేద్దామా, వెళ్ళిపోతావా అని అంటూ ఉంటాడు. ప్రేమ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏమంటున్నావు అని అనేసరికి ఎందుకు పెళ్లి బంధానికి ముడిపడి ఇక్కడ ఉండే కన్నా, ఇక్కడ బాధపడుతూ ఉండే కన్నా అక్కడికి వెళ్ళిపోతే నీకు ప్రశాంతంగా ఉంటుంది కదా, నువ్వు ఆనందంగా ఉంటావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి అని ప్రేమ అనేసరికి ఒకసారి రా చెప్తాను అని చేపట్టుకుని అయితే బయటికి తీసుకుని వెళ్తాడు. ఇక ధీరజ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి ముందుకు తీసుకొని వెళ్ళి వెళ్ళిపో మీ అమ్మ వాళ్ళ ఇంటికి నువ్వు ఇప్పుడే వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం చేస్తున్నావు ధీరజ్ అని చూస్తూ ఉంటుంది ప్రేమ. అలా చూసేసరికి వెళ్ళిపో అని నెట్టేస్తూ ఉంటాడు. అలా నెట్టేయగానే ప్రేమ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి వైపు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి నేను ఇప్పుడు వీళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలా లేదా నేను మా అత్తారింట్లో ఉండాలా అని కన్ఫ్యూజన్గా అలా చూస్తూ ఉంటుంది. ధీరజ్ అయితే ప్రేమని వెళ్ళు అని అయితే తోసేస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే అలా ఆలోచించుకుంటూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ధీరజ్ గురించి అయితే ఫీల్ ధీరజ్ చేసిన దీనికైతే ఏం చేయాలో అర్థం అవ్వక అలా చూస్తూ ఉండిపోతుంది ప్రేమ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి వైపు.